Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి స్వీట్ కార్న్ సూప్ అండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనేనండి ఈజీగా ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం బయటికి వెళ్ళినప్పుడు అండి రెస్టారెంట్లో రకరకాలుగా సూపులు అండి అన్ని రకాలుగా టేస్ట్ చేస్తాం కదండి. ఇది ఇంట్లో చేసిందండి, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వీట్ కార్న్ అండి, క్యారెట్, బీన్స్, అల్లము, వెల్లుల్లి అండి, జింజర్ గార్లిక్ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అండి స్వీట్ కార్న్ అండి ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అండి ఈ విధంగా వడకట్టుకోవాలండి. మరీ పుట్టు పుట్టులా ఉంటుంది కదా స్వీట్ కార్న్, ఆ విధంగా లేకుండా చూసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మీరు ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. నేను క్యారెట్, బీన్స్ వేసానండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవాలండి. క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. నేను బట్టర్ వేసానండి. బట్టర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అండి నేను 600 ml వరకు వాటర్ వేసానండి. ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి, మూత పెట్టేసి ఉంచండి. ఇది కార్న్ఫ్లోర్ అండి, 2 స్పూన్స్ వరకు తీసుకున్నాను. వాటర్ కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అంటే చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు అండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ వేసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ పేస్ట్ వేసిన తర్వాత అండి ఒక 5 to 10 minutes అండి ఉడికించుకోవాలండి. దీంట్లోనే సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కొంచెం చక్కెర వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుంది కదండి, మీద ఈ విధంగా స్వీట్ కార్న్ అండి పొట్టులా వస్తుంది కదా, ఇదంతా తీసేయాలండి. ఇప్పుడు అండి మనం కార్న్ఫ్లోర్ అండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసి కలిపేసుకోవాలి. ఇది చిక్కగా రావడానికి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి, మీ స్పైసీని బట్టి అండి.
ఇవన్నీ వేసిన తర్వాత అండి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఈ సూప్ అండి వేడిగా ఉన్నప్పుడు తాగితేనే బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.